అమెరికాలోని న్యూజెర్సీ సిటీ దగ్గరలో బ్రిడ్జివాటర్లో గల వెంకటేశ్వర స్వామి గుడి మీరు చూస్తున్నది. ఇది చాలా బాగుంటుంది. ఈ గుడిలో మనకి వెంకటేశ్వర స్వామి, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప చాలా దేవుళ్ళు ఉంటారు. గుడి మటుకు చాలా బాగుంటుంది. అయితే గుడి లోపల మటుకు మన తీయలేదు, బయట వరకు తీసాం. చూడండి, చాలా బాగుంటుంది. ఇది గుడి చుట్టూ ఉన్న ప్లేస్మెంట్, మనకి పార్కింగ్ కానీ అన్నీ ఉంటుంది. ఇది గుడి ఆవరణ చుట్టూ కూడా చాలా విశాలంగా చాలా బాగుంటుంది. చాలా తప్పక చూడదగ్గ దేవస్థానం ఈ బ్రిడ్జ్ వాటర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. గుడి బయట నుంచి మనకి ప్లేస్మెంట్, ఇక్కడ నుంచి కూడా గుడి చాలా బాగుంటుంది చూస్తానికి, చూడదగ్గ గుడి. ఇప్పుడు ఆ కనపడేది మనకి ఎంట్రన్స్, అక్కడి నుంచి మన లోపలికి వెళ్ళాలి. ఆ లోపల నుంచి మనకి దేవస్థానం ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడికి మనం చెప్పులు విడిచి కాళ్ళు కడుక్కొని లోపలికి బయలుదేరాలి. గుడి ఎంట్రన్స్ లోపల స్వామివారికి ఎంట్రన్స్ వెళ్ళే ప్లేస్మెంట్ ఇది. ఇక్కడి నుంచి మనకు మెట్లు కానీ లిఫ్ట్ కానీ ఉంటాయి, వెళ్ళవచ్చు దీని నుంచి. స్వామివారి గుడి లోపలికి వెళ్ళే ప్లేస్మెంట్ ఇక్కడే మనకి లడ్డు, టోకెన్స్ అన్నీ ఇస్తారు. నిత్య అన్నదానం జరుగుతుంది. ఇది కళ్యాణ మంటపం. తర్వాత దీని తర్వాత వచ్చే స్వామివారిని మనం తీయలేదు కాబట్టి ఫోటోని పెట్టేసి మీకు చూపెడుతున్నాను.